Nellore జిల్లా మండల కేంద్రమైన ఉదయగిరిలోని దుర్గంపల్లికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడి ప్రజలు ప్రకృతి మీద ఆధారపడి కూరగాయలు, వనమూలికలు, తేనె లాంటి సహజ సిద్ధంగా దొరికే వస్తువులను అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉంటారు. రకరకాల సామాజిక వర్గానికి చెందిన ప్రజలు కలిసి జీవనం సాగిస్తున్న ఈ దుర్గంపల్లికి అనుకోని ఆపద వచ్చింది. తేనె తీయడానికి కొండ మీదికి వెళ్లిన కొందరు ఈ మధ్య అనుకోని ప్రమాదాలకు గురి కావడంతో ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం లేకపోవడంతో ఆ వృత్తిని చేయడానికి వారు భయపడుతున్నారు. వర్షాభావం వలన కూరగాయలు పండించలేని స్థితి ఏర్పడి జీవనాధారం పోగొట్టుకున్నారు. బ్రతుకు భారమై ఇల్లు గడవని పరిస్థితుల్లో ఉన్న ఊరు వదిలి వలసకు పోతున్నారు. తమ గ్రామాన్ని వదులుకోలేని కొంతమంది రాళ్లు కొట్టుకుంటూ ట్రాక్టర్ కూలీలుగా మారి బ్రతుకు భారంగా జీవిస్తున్నారు. ఎంతో ప్రసిద్ధమైన దుర్గంపల్లి కొండ పాలకుల నిర్లక్ష్యంతోనే మరుగున పడిపోవడమే కాకుండా నేడు అక్కడ జీవిస్తున్న ప్రజల బ్రతుకులు కూడా పాలకుల నిర్లక్ష్యంతో జీవితాలు భారంగా మారిపోయాయని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
దుర్గంపల్లి.
దుర్గంపల్లె ఏం పని పోలే?
ఏం పనులు లేవు, ఏం లేవు. ఇక్కడ పనులు లేకంతా ఎట్టంటే అట్ట వెళ్ళిపోతున్నారు. ఊరు అలా ఊరు లేదు, ఊర్లో జనం ఉండేది లేదు, ఈ ఊరు అనుకునే వాళ్ళు లేరు.
మీకు ఫోన్ సిగ్నల్స్ బాగున్నాయా?
సిగ్నల్ లేవు, సిగ్నల్ అందడం లేదు సమంగా.
నీళ్ళే వస్తుంది బాగా?
నీళ్ళ వసతి కూడా సమంగా లేవు.
ఏ నాయకులు ఏం పట్టించుకోవట్లేదు మిమ్మల్ని?
ఎవరు అనుకోవడం లే మమ్మల్ని.
ఎలక్షన్ వస్తుంది కదా, అడుగుతారా నాయకుల్ని?
వచ్చినప్పుడు అడుగుతాము, మళ్ళీ పట్టించుకోరు.
మళ్ళీ పట్టించుకోరు, దుర్గంపల్లి కాదంటే ఆడ పేరు ఉంది, మీకేం ఏడేమి లేదా?
ఏం లేదు, పనులు లేక ఎట్టంటే అట్ట వెళ్ళిపోతున్నారు. చూడు జనం కూడా ఊర్లో కూడా ఊరు లేరు. పనులకు బేదారు పనులకు ఎట్టంటే అట్ట వెళ్ళిపోతున్నారు, ఏం లేక.
నువ్వు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు ఈ రాయి వ్యాపారము?
చేస్తాను, పుట్టిన చేస్తాను.
మీకేం గవర్నమెంట్ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదా?
మమ్మల్ని ఊరు అనుకుంటారు.
నీ వయసు ఎంత?
నాకా నూట అరవై ఐదు ఏళ్ళు, అరవై ఆరు ఏళ్ళు. బెత్తరపీడు.
పాములా?
పాములు రెండు కంట ఇంత పొడుగుండి కంకర కుప్పలు. ఒకదాన్ని చంపిండి, ఒకదాన్ని వెళ్ళిపోయింది.
మీకు ఏదైనా పాము కుడితే పరిస్థితి ఏందమ్మా? పాము కుడితే పరిస్థితి ఏంది? అంబులెన్స్
అయిపోతా.
అంతేనా? ఇంకా
చెట్టు లేనప్పుడు ఇంకేం చేద్దాం? కంకర కొట్టు
ఏదైనా మాకు తెలిసిన వరకు ఏదైనా ఆకులు బోకులు వేసుకునేది.
బలితే మాత్రం
హాస్పిటల్ పోవాలంటే అంబులెన్స్ వచ్చాక ఆటోలు కూడా లేవు మీ ఊర్లో.
నాలుగు కిలోమీటర్ ఆటో వచ్చాక ఇసుక పురుగులు కుట్టే సచ్చా.
ఆడిపోతున్నావునా?
బెంగళూరు.
ఏమి
ఇదేం పనులు లేవు, ఇక్కడేం బతకలేకపోతున్నా.
ఆహా, ఆడే బెంగళూరులో ఎన్ని రోజులు నుంచి పోతున్నావు నువ్వు?
నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి.
ఈ రాజకీయ నాయకులు ఏం పట్టించుకోవట్లేదా?
ఎవరు పట్టించుకోరు.
మీ ఊరు నాయకులు కానీ?
మా ఊరు నాయకులు ఎవరు పట్టించుకోరు.
నీకు ఆ మూలికల గురించి బాగా తెలుసు అంటగా?
తెలుసాయా.
ఏ మూలికలు ఉన్నాయి ఇక్కడ? ఎన్ని రకాలు ఉన్నాయి?
మూడు వందల ఉన్నాయి, మూడు వందల మూలికలు ఉన్నాయి.
అవును, మీరు గవర్నమెంట్కి అర్జీ పెట్టుకునేది మూలికలుగా సదుపాయం హాస్పిటల్కి ఏదో పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు, మాకేం తెలుసు అన్నీ. వాళ్ళు ఎవరెవరు వస్తున్నారు ఇక్కడికి.
ఆ.
మమ్మల్ని అనుకునే వాళ్ళు
మా
మీ ఊరు నాయ
లేరు.
అనుకో అనుకుంటున్నారా ఎవరు అనుకుంటున్నారా?
మీ ఊరు నాయకులు లేరా?
ఎవరు ఉండరు నాయకులు వస్తే మాకు ఎవరు నాయకులు?
నాయకులు లేరు, ఎవరు నాయకులు మాకు నాయకులు లేరు,
ఆ. గవర్నమెంట్కి అర్జీ పెట్టి మా మూలిక సదుపాయం పెడితే.
ఎవరు పట్టించుకుంటున్నారా అర్జీ పెట్టినా కానీ?
మమ్మల్ని అనుకునే లేరు లేరు.
ఆ.
ఆహా,
అలా చేస్తే మన ట్యాంకర్ కావాలి.
ఏమున్నాయి అర్జీ పెట్టుకోవడానికి కూడా ఏమున్నాయి?
ఆ.
ఎవరు వచ్చి అనుకుంటున్నారు ఈడ అడవిలో ఉంటే
మమ్మల్ని అనుకునే వాళ్ళు లేరు స్వామి, మాకు ఎవరు
ఆ.
ఏది ఏం చేసుకుంటున్నా అడవిలో కంకర కొట్టుకోవాలా లేకపోతే మూలికలు తెచ్చుకోవాలి ఎవరన్నా చెప్తే
అనుకునే లేరు. మేము కళ్ళు పోయి కాళ్ళు పోయి పాము కూడా గుర్తు నిన్న.
ఆ.
అది పోవాల్సిందే కానీ ఏమున్నది ఆడ?
కంకర కొడితే పాము కూడా ఊళ్ళోకి వచ్చింది నిన్న.
ఆ.
కట్ల పాము రెండు వచ్చింది, ఒకటి పోయింది, ఒకటి తప్పి కొట్టేసిన.
మరే
ఆ.
సరే అంతే.
నిన్న కాదు మొన్న పది గంటలప్పుడు
ఆ మూలికల పేర్లు తెలుసా నీకు?
ఎలుకలు చేయాలంటే రాయాలి అన్నీ కుదరదులే ఇప్పుడు మనం.
ఆహా. స- ఏదో సంజీవ్ ఉందని పుకారు.
ఉంది సంజీవ్ ఉంది, సంజీవ్ కొండన ఉంది.
ఆ. ఉమ్.
కొన్ని మూలికలు అన్నీ మంచి మంచి పాముకు తేళ్ళకు అన్నీ అన్నీ ఉన్నాయి.
ఉమ్. ఉహుం.
జర్లకు పాములకు అన్నీ ఉన్నాయి.
ఆడ వచ్చారు, ఈడ పానం బాయ ఇంకేంది.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
Durgampalli, Udayagiri మండలం, nellore జిల్లా. ఈరోజు దాదాపు దుర్గంపల్లిలో రెండు వందల కుటుంబాలు జీవిస్తున్నారు. ఒకరు బీసీ ముత్తరాశి చెందిన వాళ్ళు, ఒకరు ఎస్సీకి మాదికి చెందిన వాళ్ళు. ఈ రెండు కుటుంబాలు, ఈ రెండు వందల ఇండ్లు ఎప్పుడో దాదాపు బ్రిటిష్ హయాం నుంచి ఇట్నే జీవిస్తున్నాము. కానీ ఇక్కడ జీవన ఉపాధి లేదు. మమ్మల్ని పట్టించుకునే నాయకుడు లేడు. ఎలక్షన్ రోజు వస్తారు, ఐదు వందల ఓట్లు ఉండయి, ఐదు వందల ఓట్లు వచ్చేసేది, అది చెప్పేది ఇది చెప్పేది, వేపించుకొని పోయేది. ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ రారు. మా పంచాయతీలో మన్నే ట్యాంకరెడ్డి ఒక మనిషి ఉంటే ఏదైనా చెడు మంచి ఇంకోటి ఆయన చూడాల్సింది తప్ప రాజకీయ నాయకులు ఎవరు చూసేవాళ్ళు లేరు. తర్వాత రెండోది, ఇద్దరు తేనెకి పోయి మేము ఫస్ట్ నుంచి కూడా తేనె, గడ్డలు, కారకాయలు, ఉసిరికాయలు, సారపప్పు ఇది తెచ్చుకొని జీవించేవాళ్ళు. ఇప్పుడు మొన్న చనిపోయిన తర్వాత అడవిలో పోయి ఇద్దరు వర్షం వచ్చి జారి కింద పడిపోయిన తర్వాత వాళ్ళు కనీసం రూపాయి కూడా రాలేదు ప్రభుత్వం నుంచి. కనీసం అనుకునేవాడు నాడుదలు లేక ఇప్పుడు ఆ తేనెకి పోవాలన్న భయం వేస్తుంది. ఎట్లా బతకాలని ప్రజల్లో ఉక్కిరి బుక్కిరి అయిపోతుండ్రు. ఆ కంకర కొట్టుకుంటే ఆ కంకర ఇద్దరు ముగ్గురు కళ్ళు పోయినాయి. కనీసం కనీసం సుత్తిలు కూడా తెచ్చుకొని ఆ రాళ్ళు తోలుకోవడానికి కూడా ఎవరు లోను కూడా ఇవ్వలేదు ప్రభుత్వము. ఇంకా మేము ఎవరిని ఇది చేయాలంటే విలేకరులను మేము పిలుచుకొని ఏదైనా చెడు మంచి వాళ్ళని ఆశిస్తున్నాము. తర్వాత ఇక్కడ టూరిజం పడితే దాదాపు మూడు వందల అరవై మూలికలు ఉన్నాయి. ఆయుర్వేద ఎవరైనా మంచి డాక్టర్ని పెట్టుకొని ఇక్కడ మేము తెచ్చినవి కానీ తిప్పతీగ కానీ, మొగచరగడ్డ కానీ, భూచక్రగడ్డ కానీ, నేలతాటగడ్డ కానీ, తర్వాత రాజంస కానీ, పిట్టడుగు కానీ, పిల్లడుగు కానీ, సరస్వతి కానీ, పొడపత్రాకు కానీ ఎన్నో రకాలు ఉన్నాయి. కానీ మేము తెచ్చితే అవి కొనుక్కునే వాళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము.